Praise the Lord. ఈ రాత్రికాలము ప్రార్థన సమయంలో మనము ఏకీభవించి ప్రార్థించడానికి చేరవచ్చిన మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి క్షేమంగా ఇళ్ళకు చేర్చి ఉన్నాడు. మన కుటుంబాలలో ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరైతే ఎక్కడెక్కడ తమ యొక్క పనులలో ఉన్నారో వారందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరి ఉన్నారు కదా. దేవుడి యొక్క కృప, దేవుని యొక్క తన యొక్క క్షేమ క్షేమకరమైనటువంటి సన్నిధానం లేకపోతే మనము ఆ విధంగా క్షేమంగా చేరలేము. అందుని బట్టి మనము నిత్యము కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన మన మనల్ని కునుకక నిద్రపోక కాపాడే దేవుడు. నీ కుడి ప్రక్కన ఆయన నీకు నీడగా ఉన్నాడు అని కీర్తనాకారుడు చెప్తున్నాడు. నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును అని మరి వాక్యంలో రాయబడింది. ఇలాంటి వాగ్దానములన్నీ కూడా మనం చేత పట్టుకొని ఆయన యొక్క ఆ వాగ్దానముల పైన నమ్మకం ఉంచి విశ్వాసంతో ఆయన యొక్క సన్నిధిని బట్టి, ఆయన యొక్క నడుపుదలను బట్టి ఎంతగానో సంతోషంగా ఆయనకు మనల్ని మనం అప్పగించుకుని ముందుకు సాగినట్లయితే నిజంగానే అనుదినం కూడా మనము క్షేమకరమైనటువంటి జీవితం జీవించగలం. ఈ దినము మనము వాగ్దానం కొరకు, వాక్య ధ్యానం కొరకు మరి ఏర్పరచుకున్నటువంటి వాక్యం ఏంటంటే కీర్తనల గ్రంథము యాభై ఏడవ కీర్తన ఏడవ వచనము. నా హృదయము నిబ్బరంగానున్నది, దేవా నా హృదయము నిబ్బరంగానున్నది, నేను పాడుచు స్తుతిగానము చేసేదను. ఈ మాటలు మరి కీర్తనాకారుడు దావీదు చెప్తున్నటువంటి మాటలు. ఎంత గొప్ప నిబ్బరము అతనిలో ఉన్నది. ఎందుకు ఆ విధ ఆ విధమైన నిబ్బరం అతడు ఏ విధంగా కలిగి ఉన్నాడు అంటే ఇదంతా సింపుల్ రీజన్ ఒకటే ఏంటంటే అతడు నిత్యము దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు, నిత్యము ఆయనను స్తుతిస్తున్నాడు, నిత్యము ఆయనను కీర్తిస్తున్నాడు, ఆయనను ఘనపరుస్తున్నాడు. ఆయనతో మాట్లాడుకుంటూ ఆయన తన జీవితంలో ప్రతిదీ కూడా తన పరి ప్రతి పరిస్థితిని దేవునికి చెప్పుకుంటూనే ఉన్నాడు. మనం ఆయన కీర్తనలన్నీ కూడా చదివినట్లయితే తన పరిస్థితి, తన మానసిక ఇబ్బంది, తన మనసులో తను ఏమనుకుంటున్నాడు, ఏం భా ఎలా భావిస్తున్నాడు, ఎలాంటి ఆలోచనలు తనకు వస్తున్నాయి, తన శత్రువులు తనని ఎలా చేస్తున్నారు, ప్రతి విషయం కూడా దేవునికి చెప్తున్నాడు. చూసారా ఎంత బాగా అతడు తన యొక్క హృదయ ఆలోచనలన్నీ కూడా దేవుని ఎదుట పెడుతూ ఉన్నాడు. అందుకే అతనికి దేవుడు తోడుగా ఉన్నాడనే ఒక ధైర్యం అతనికి ఉన్నది. మనము ఒక ఫ్రెండ్, బాగా క్లోజ్ ఫ్రెండ్ ఎవరైనా మనతో పాటు ఉన్నట్లయితే మనం వాళ్ళకి అన్నీ చెప్పుకుంటూ ఉన్నప్పుడు మనకు ఒక రకమైన ధైర్యం ఉంటుంది కదా. అలాగే దేవుడు తనకు సహాయకుడుగా ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తున్నాడు, నా పక్కనే ఉన్నాడు మరి పైగా నా పక్షంగా ఆయన యుద్ధం చేసే దేవుడు. నాకు ఎప్పుడు అవసరమైతే ఆయన వచ్చేస్తాడు. ఆయన సహాయం నాకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయన తను ఆకాశంలో ఆజ్ఞ, ఆకాశానికి ఆజ్ఞ ఇచ్చేస్తాడంట. ఎందుకంటే ఆకాశంలో ఎవరున్నారు? ఆ ఆకాశంలో మరి తన యొక్క సైనికులు ఉన్నారు కదా, దేవదూతలు ఆయన సైనికులు. మరి కీర్తనల గ్రంథము నూట మూడవ కీర్తనలో ఉంటుంది కదా, యెహోవా దూతలట ఆకాశమందు ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులంట వాళ్ళు. అందుకే ఆయన ఆకాశమందు తన సింహాసనమును స్థిరపరిచి ఉన్నాడు. ఆయన ఒక్కసారి ఆజ్ఞ ఇస్తే చాలు, ఆ దూతలు మన వచ్చి మనకు సహాయం చేస్తారు. ఆయన ఆజ్ఞకు లోబడి వారు దేవుని యొక్క వాక్యాన్ని నెరవేరుస్తూ ఉంటారు. అలాంటి గొప్ప సైన్యంను కలిగి ఉన్నటువంటి దేవాది దేవుడే తనకు తోడుగా ఉన్నప్పుడు తనకేంటి భయము? తను చెప్తున్నాడు కదా, ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షిస్తాడు. నన్ను మృంగగోరు వారు ఎన్ని పలికినా, దూషణలు పలికినా కూడా తన ప్రేమ, తన నిత్యమైనటువంటి ప్రేమ ఆయన నాకు చూపిస్తాడు. కాబట్టి వీళ్ళందరూ ఎవరు ఎన్ని మాటలు మాట్లాడితే నాకేంటి అన్నట్లుగా దావీదు ఎంతో ధైర్యంతో ఈ మాటలు పలుకుతున్నాడు. అతని అతని ప్రాణం ఎక్కడుందంట? సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్య నేను పండుకొనుచున్నాను. అయితే అసలు వారి కత్తి, వారి నాలుకంట వాడిగల కత్తి. తెలుసా మీకు నాలుక వాడిగల కత్తిగా ఎలా ఉంటుంది, ఎలా పనిచేస్తుందంటే, వాళ్ళు మాట్లాడే ఆ మాటలు మనల్ని కత్తిలాగా, కత్తిపోటులాగా బాధిస్తాయి. అందుకే మరి సొలొమోను కూడా, రాజైన సొలొమోను కూడా అంటాడు, సూటిపో కత్తిపోటు వంటి మాటలు కలవు అని చెప్తాడు. మన కొంతమంది మాటలు ఎలా ఉంటాయంటే భయంకరంగా హృదయాన్ని గాయపరుస్తాయి, అసలు చచ్చిపోవాలనిపిస్తుంది. అంతెందుకు, మన ఒక్కొక్కసారి తల్లిదండ్రులు పిల్లల్ని కూడా చాలా కోపంగా తిట్టేస్తూ ఉంటారు. ఆ తిట్టడంలో వాళ్ళు మన పిల్లల మనసు ఎంత గాయపడుతుందో అనేది అర్థమే చేసుకోరు. ఎంతగా తిడతారంటే, ఎంత పనికి మాలినోడివి నువ్వు, నువ్వు అసలు నువ్వు వేస్ట్ అసలు అన్నట్లుగా మాట్లాడుతూ ఉంటే ఇంకా భయంకరంగా మాట్లాడతారులేండి. నాకు అలా మాట్లాడడం ఇష్టం లేదు. అయితే అలా మాట్లాడుతూ ఉంటే ఆ పిల్లలు ఏమైపోతారండి? వాళ్ళందరూ కూడా వాళ్ళ హృదయాలు గాయాలై ఎంతమంది ఇండ్లలోంచి పారిపోయిన వారు, ఎంతోమంది సూసైడ్ చేసుకున్నటువంటి వారు, మరి అటెంప్ట్ చేసినటువంటి వారు, సూసైడ్ అటెంప్ట్ చేసినటువంటి వారు, మానసికంగా దౌర్బల్యులై ఉన్నటువంటి వారు. ఇవన్నీ ఎందుకు జరిగాయి, ఎందుకు జరుగుతున్నాయి, ఈ లోకంలో ఇలా ఎందుకుంది అంటే సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు చెప్తారు, మీ తల్లిదండ్రులు మీ మాటలు జాగ్రత్తగా మాట్లాడండి, మీరు పిల్లలను హృదయ హృదయ విదారకంగా బాధిస్తున్నారు, వారి యొక్క హృదయాలను చాలా గాయపెడుతున్నారు, కాబట్టి వాళ్ళు ఇంట్లో ఉండకుండా పారిపోతున్నారు, తల్లిదండ్రులను ద్వేషిస్తున్నారు. చిన్నప్పటి నుంచి అలా మాటలు విని విని వాళ్ళు తల్లిదండ్రులను ద్వేషించేటువంటి పరిస్థితి వారికి వారికి లభిస్తుంది. అంతేకాకుండా వాళ్ళే కాదు, ఒక్కొక్కసారి పిల్లలు కూడా తల్లుల్ని తండ్రుల్ని అలాగే మాట్లాడతారు. వాళ్ళు కూడా భయంకరంగా నోటి మాటలతో హింసిస్తారు. అప్పుడు ఆ తల్లిదండ్రులకు ఎక్కడికైనా వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఏ ఆధారము లేకపోతే అలాగే మానసికంగా హింస పడుతూ హింస పడుతూ బాధను అనుభవిస్తూ వ్యధను అనుభవిస్తూ కృంగిపోయినటువంటి మనసులతో బ్రతికేటువంటి ఎంతోమంది తల్లిదండ్రులు కొంతమంది ఇళ్లలో ఉన్నారు. కొడుకుల ద్వారా, కూతుళ్ళ ద్వారా, కోడళ్ళ ద్వారా అందరితో మాటలు పడేటువంటి వారు. అలాగే మరి కోడళ్ళు, మరి అలాంటి జీవితంలో మనం జీవిస్తున్నాము, ఇలాంటి సమాజంలో మనం ఉన్నాము. అయితే దావీదు అలాంటి వాడిగల కత్తి కలిగినటువంటి ఆ భయంకరమైన మాటలు మాట్లాడే వాళ్ళ మధ్య ఉన్నప్పటికీ కూడా అతడు ఎంత ధైర్యంగా మాటలు మాట్లాడుతున్నాడంటే దేవుడు దేవుణ్ణి పట్ల అతనికి ఉన్నటువంటి విశ్వాసం అలాంటిది. ఆకాశం కంటే అత్యున్నతుడు ఆయన, సర్వభూమి మీద ఆయన ప్రభావం కనిపిస్తుందని నాకు తెలుసు. అయితే వీళ్ళు కూడా చూడని ప్రభా, నా అడుగులను చిక్కించుకోవడానికి నా శత్రువులు ప్రయత్నిస్తున్నారు. అయితే నా నా హృదయం మాత్రం నిబ్బరంగా ఉన్నది, నా హృదయం నిబ్బరంగా ఉన్నదని పదే పదే చెప్తున్నాడు అతను. దేవా, నా హృదయం నిబ్బరంగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానం చేసేదను అని చెప్తూ ఉన్నాడు. అతను ఎందుకు అంత ధైర్యంగా నిబ్బరంగా ఉంటూ పాడుచు స్తుతిగానం చేయడం అనేది అది స్తుతి యాగం అంటే. అలాంటి యాగంనే స్తుతి యాగం అంటారు. ఎందుకంటే అంత కష్టంలో కూడా అతడు పాడుచు స్తుతిగానం చేస్తున్నాడు, దేవుణ్ణి స్తుతిస్తున్నాడు. ఇది ఒక చక్కటి కృతజ్ఞత కలిగినటువంటి హృదయం అంటే అది. అలాంటి హృదయం కలిగిన వాడు కనుకనే దావీదును దేవుడు ఎంతగానో ప్రేమించి అతనికి ఒక చక్కటి అవకాశము వాగ్దానం ఇచ్చి శాశ్వతంగా అతని సింహాసనాన్ని అలా నిలబెట్టేశాడు. మరి ఎంత గొప్ప అద్భుతమైనటువంటి ఆరాధన దావీదు చేస్తున్నాడు. ఇలాంటి ఆరాధనే మనం కూడా చేయాలి. ఎంత కష్టంలో ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా, భయంకరమైన జీవితము జీవి జీవిస్తున్న సమయంలో, కృంగుదలలో నిండినటువంటి జీవితం జీవిస్తున్నటువంటి సమయంలో మన హృదయం మాత్రం నిబ్బరంగా ఉండాలి. మనం ఎప్పుడు కూడా స్తుతిగానం చేస్తూ దేవుని స్తుతించేవారుగా ఉండాలి. అలాంటి కృపాదేవుడు మనకు అనుగ్రహించాలని ఈ రాత్రి మనము ధ్యానం చేసుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నిత్యము స్తుతి నొందదగిన దేవుడవు తండ్రి. అవును ప్రభా, మరి మా శత్రువులు తెలుసుకోలేరు నీవు ఎంత గొప్ప దేవుడవో. నీవు ఆకాశంలో అత్యున్నతుడుగా ఉన్నావు. ఆ విషయాన్ని వారికి తెలియదు ప్రభా. నీవు నీ యొక్క ప్రభావము భూమి అంతటి మీద ఉంది, కానీ వాళ్ళకు తెలియదు. అందుకే తండ్రి వారు ఏమీ తెలియక మమ్మల్ని ఎంతగానో హింసిస్తుంటారు. మా మమ్మల్ని ఎన్నో మాటలు మాట్లాడి కృంగుదలకు గురి చేస్తూ ఉంటారు, అవమానాలకు గురి చేస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. అయితే ప్రభా, మాకు తెలుసు నువ్వు అత్యున్నతుడు అయిన దేవుడవు, అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడైన దేవుడవు. సమస్తము నీ చేతిలో ఉన్నది, సమస్తము నీ కంట్రోల్లో ఉన్నది. ప్రభా నాయన దయ ఉంచండి, వారికి తెలియదు ప్రభా, వారిని క్షమించండి. మా తండ్రి దేవా, మమ్మల్ని అందరినీ కనికరించి కాపాడి ప్రభా, దావీదు ఏ విధంగా అయితే అంత కష్ట సమయంలో కూడా హృదయం నిబ్బరంగా ఉంచుకొని ఎలాగున్నాడో ఆ విధంగా మేము ఉండగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మరి మేము స్తుతిగానం చేసే కృపను దయచేయండి. పౌలు సీలలు ఆ చెరసాలలో స్తుతిగానం చేశారు. దేవా ప్రభా, అలాంటి కృపను మాకు అనుగ్రహించండి. ధైర్యంగా మరి అగ్నిగుండంలోనికి వెళ్ళినటువంటి షద్రకు మేషాకు అబేద్నెగోల వలె, మరి సింహముల బోనులోకి వెళ్ళినటువంటి దానియేలులాగా మేమందరం కూడా హృదయం నిబ్బరంగా ఉంచుకొని స్తుతిగానం చేసేవారుగా ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి, దయగలిగిన దేవుడవు, నిత్యము స్తుతి నొందదగిన దేవుడవు. మా తండ్రి, నీ సన్నిధిలో మేము ఎంతగానో స్తుతిస్తున్నాము, కొనియాడుతున్నాము. మా కష్టాలు మా పరిస్థితులు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ప్రభా మేము మేమైతే నీకు కృతజ్ఞతలు చెల్లిస్తాం నాయన. ప్రభా, మేము ఎల్లప్పుడూ నీకు స్తుతిగానం చేస్తాం. అలాంటి కృపను మాకందరికి అనుగ్రహించండి దేవా. ప్రభా, మా కుటుంబాలలో కూడా ఎంతమంది ప్రభా సూటిపోటి మాటలతో మరి హృదయాలు ముక్కలవుతున్నటువంటి పరిస్థితుల్లో ఏ తల్లిదండ్రులు ఉన్నారో, ఏ కుమారులు ఉన్నారో, ఏ కుమార్తెలు ఉన్నారో, ఏ కోడళ్ళు ఉన్నారో, ఏ అత్తగారులు ఉన్నారో, ఏ మామలు ఉన్నారో ప్రభా, ఏ పరిస్థితిలో అయినా సరే తండ్రి దేవా దయ ఉంచండి. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు నిబ్బరంగా ఉంచమని ప్రార్థిస్తున్నాము. ప్రతి పరిస్థితిలోనూ నీకు కృతజ్ఞతలు చెల్లించే భాగ్యము ప్రతి ఒక్కరికి దయచేయండి. స్తుతిగానం చేసే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, రాత్రికాలము మరియు మేమంతా క్షేమంగా చేరగలిగినాము, ఇంట్లో సంతోషంగా ఉన్నాము, నీకు వందనములు. ఏ కుటుంబంలో అయితే సంతోషం లేదో, సమాధానం లేదో ఆ కుటుంబంలో సంతోషము సమాధానం అనుగ్రహించమని, మనస్పర్ధలు లేకుండా చేయమని వేడుకొంచున్నాం నాయన. మా ప్రభా నాయన, మరి నిరుద్యోగులుగా ఉంటూ ఎంతో కృంగుదలకు గురైనటువంటి వారు, వివాహంలో కుదరలేదని కృంగుదలకు గురైనటువంటి వాళ్ళను మీరు దీవించి లేవనెత్తి వారికి తగిన సహాయం చేయండి, కనిపెట్టే కృపను దయచేయండి. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను మీరు దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి కుటుంబ ప్రతి ఈ పరిస్థితుల్లో ఎవరెవరైతే ఈ సమయంలో ఎవరైతే ప్రసవ వేదనలో ఉన్నారో వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భిణీ స్త్రీలందరినీ కూడా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. అనుకోకుండా అనా అనుకోని స్థితిలో ఆకస్మిక ప్రమాదంలో గురైన వారిని, మరి ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని దయ ఉంచి మరి నీ లేవనెత్తండి ప్రభా. వారికి తగిన ట్రీట్మెంట్ త్వరగా అనుగ్రహించి ప్రభా త్వర త్వరగా కోలుకొని వారి ఇల్లు చేరినట్లుగా సహాయం చేయండి. తండ్రి, హాస్పిటల్స్లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి ప్రభానైనా. మరి ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకొంచున్నాం నాయన.
మా ప్రభా, ప్రతి ఒక్కరి జీవితంలో వారికి ఉన్న ప్రతి సమస్య నుంచి యేసునామములో విడుదల కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక. మా తండ్రి, ఆర్థిక ఇబ్బందుల నుంచి వారికి విడుదల దయచేయండి. ఎంతమందినైనా అప్పుల బాధతో ఉన్నారు, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారు, భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు. దేవా, వారికి దయ ఉంచి కనికరంతో నీ యొక్క సహాయం చేయమని వేడుకొంచున్నాము. నీవే దయగలిగిన దేవుడు ప్రభా. మరి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, రాత్రికాలం డ్యూటీలు చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని దీవించండి. డాక్టర్లను, నర్సులను దీవించి వారికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను, సహనం అనుగ్రహించండి. ఇతర సిబ్బందిని కూడా మీరు ఆశీర్వదించండి నాయన. పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళని దీవించండి, సైనికులను దీవించండి ప్రభా. ముఖ్యంగా మా దేశ సరిహద్దులలో ఉన్నటువంటి ఉద్రిక్త వాతావరణం నుంచి ప్రభా విడుదల యేసునామములో కలుగునుగాక. మా తండ్రి, ఆ సమస్తమును కూడా శాంతిపరచమని వేడుకొంచున్నాం ప్రభా. సమాధానం దయచేయమని వేడుకొంచున్నాం నాయన. ఈ భయంకరమైన ఉద్రిక్త వాతావరణం నుంచి విడుదల దయచేయండి. సమస్తమును నీ కంట్రోల్లో తీసుకోమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. మరి ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరిని క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చండి. ప్రయాణిస్తున్న వారి వారి చేతులలో మీరుండండి తండ్రి. మా ప్రభా, మరి డ్రైవింగ్ చేస్తున్న వారి చేతులలో మీరుండండి. వాహనాలపై రక్త ప్రోక్షణ ఉంచి నాయన నీ ప్రొటెక్షన్తో వారు క్షేమంగా చేరుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ఈ రాత్రి మేము నిద్రించబోతున్నాము. మరి రేపటి దినాన మేము ఏం చేయాలో అవన్నీ కూడా నిర్ణయించుకొని నీ చేతులకు అప్పగించి ఉన్నాం నాయన. సమస్తమును కూడా నాయన ఎంతో మహిమకరంగా, నీకు మహ మహిమకరంగా ప్రభా సమస్తమును కూడా ఎంతగానో విజయవంతంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడయుండి మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తమును దీవించి నీకు విజయ నీకు మహిమకరంగా మేము చేయగలిగినందుకు నీకు వందనాలు. మా ప్రభా, మా యొక్క అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను కూడా మేము క్షమిస్తున్నాము. మాలో ఎలాంటి కోపము, ఈర్ష్య, ద్వేషము ఇలాంటివన్నీ ఏమీ పెట్టుకోకుండా ప్రభా ప్రశాంతమైన నిద్ర మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎవరెవరైతే నిద్రలేమితో బాధపడుతున్నారో వారిని దీవించండి. వారికి ఉన్న సమస్యలేమో, వారికి ఉన్న పరిస్థితులేమో మాకు తెలియదు ప్రభా. నైనా వారి పరిస్థితులన్నీ బాగు చేయండి నాయన. మరి కృపతోనైనా వారికి చక్కటి నిద్రను అనుగ్రహించమని ప్రభా, వారు పడకలపై పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకోవడానికి వారి హృదయాలను ప్రేరేపించమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ కుమ్మరింపు దయచేయమని వేడుకొంచున్నాం. ఎవరెవరికైతే రక్షణ లేదో వారందరూ రక్షించబడినట్లుగా మీరు వారిని ఆకర్షించండి తండ్రి. మా ప్రభా, భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి వాళ్ళను విడుదల అనుగ్రహించి మరి వారు సంతోషంగా నీ వైపుకు తిరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. కృప కలిగిన దేవా, నీకు వందనములు ప్రభా. నాయన, ఎవరెవరైతే సర్జరీలు అయిపోయి కోలుకుంటున్నారో వారందరూ కూడా క్షేమకరంగా కోలుకొని త్వరగా ఇంటికి చేర చేరుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. దేవా తండ్రి, ఈ రాత్రి మేము నిద్రిస్తూ నిద్రించబోతుండగా మా శరీరములను, ప్రాణములను సమస్తం నీ చేతికి అప్పగించుకుంటున్నాము.
అవును తండ్రి, మేము నిద్రించినప్పుడు ఏం జరుగుతుందో మాకు తెలియదు, కానీ మీరైతే సమస్తం ఎరిగిన దేవుడు. రాత్రి వేళల్లో ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా మీరు మీ దూతలను కాపుదలగా ఉంచినందుకు నీకు వందనములు ప్రభా. నాయనా, మరి ఏ భయాలు లేకుండా రాత్రి వేళ కలుగు భయాలు కానీ చీకట్లో కలిగే తెగుళ్ళు కానీ ఏమి కూడా మా దగ్గరికి రావని మీరు వాగ్దానం ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటూ మా తండ్రి దేవా, మమ్మల్ని మేము నీ చేతిలోకి అప్పగించుకుంటున్నాము తండ్రి. రాత్రంతా మాకు మంచి నిద్ర అనుగ్రహించండి. మా కుటుంబము మా అందరిపైన కూడా నీ రక్తపు కంచె వేయండి దేవా ప్రభా. మంచి నిద్ర, మంచి రెస్ట్ అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి తండ్రి. ఉదయకాలము సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.